Hello friends, welcome back to AMMUS KITCHEN. నా పేరు సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి ములక్కాయ టమాటా కర్రీ అండి. మనం ములక్కాయ టమాటా కర్రీని టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేసి చూడండి. ముందుగా మనం ఒక హాఫ్ కేజీ టమాటాలని ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ములక్కాయలు కూడా ఈ విధంగా కట్ చేసుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో వాటర్, ములక్కాయ ముక్కల్ని వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 2-3 మినిట్స్ వరకు ములక్కాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల మనకి పచ్చివాసన పోతుంది ములక్కాయలు. ఈ విధంగా ఒక 2-3 మినిట్స్ వరకు ఉడికించుకొని అందులోనే వాటర్ మొత్తం వంపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ములక్కాయ ముక్కల్ని. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుందాం. ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకుందాం. తాలింపు గింజలు వేగినాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గినాక ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని అందులో వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి టమాటా పీసెస్ని. ఈ విధంగా ఉడికినప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకుందాం. ఇప్పుడు అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకుందాం. 5 మినిట్స్ తర్వాత మనకి టమాటా ముక్కలు మెత్తబడి ఉంటాయి. ఇప్పుడు అందులో ఒక 2 స్పూన్ల కారం వేసుకోవాలి. కారం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుందాం.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి టమాటా కర్రీని. 2 మినిట్స్ తర్వాత మూత తీసి ఇప్పుడు అందులో మనం ఉడికించి పెట్టుకున్న ములక్కాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కర్రీని ఉడికించుకుందాం. ఇలా వాటర్ యాడ్ చేసుకోవడం మనకి కర్రీ గుజ్జుగా ఉంటుంది, గ్రేవీ వస్తుందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకుందాం.
ఒకసారి మూత తీసి కలుపుకుందాం. మనకి ములక్కాయ టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. గ్రేవీ కూడా మంచిగా వచ్చింది. ఈ విధంగా మనకి ములక్కాయ టమాటా కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for the watching.